ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. 21వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 21వ కీర్తన. 20వ కీర్తన కొనసాగింపే ఈ 21వ కీర్తన. 20వ కీర్తనలో యుద్ధానికి వెళ్లే ముందు రాసిన కీర్తన. 21వ కీర్తన యుద్ధములో విజయాన్ని సాధించిన తర్వాత స్తుతిస్తూ రాసిన కీర్తన. యుద్ధం యొక్క రణగణాలు ఆగిపోయాయి. యుద్ధములో రేగిన ధూళి అణిగిపోయింది. శత్రువు అణిచివేయబడ్డాడు. ఇప్పుడు రాజుని అభిషేకించే సమయం. ఇది దావీదు రాసిన కీర్తన. దావీదు రాసిన కీర్తనే అయినా ఈ కీర్తన దావీదు దినమును దాటి దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క అభిషేకాన్ని గూర్చి చెబుతా ఉంది. దేవుని అభిషిక్తుడైన యేసుక్రీస్తు యొక్క పట్టాభిషేకాన్ని గూర్చి ఈ కీర్తన తెలియజేస్తాం. ఈ కీర్తన యుద్ధములో వచ్చిన విజయాన్ని గూర్చి ఆనందించే కీర్తన. ఇది ఒక జాతీయ గీతం. పట్టాభిషేకం చేసేటప్పుడు చేసేటువంటి గీతం. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పాడే గీతం. ఇది దావీదు యొక్క పట్టాభిషేక సమయంలో పాడి ఉండొచ్చు. యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో తన శత్రువులను జయించి ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగునట్లు, ప్రతి నాలుక ఆయనను కీర్తిని గూర్చి క్రీస్తే ప్రభు అని ఒప్పుకునేటట్లు ప్రతి వాని మోకాలు ఆయన ఎదుట వంగుతుంది. ఈ కీర్తనలో ఎక్కువ భాగం మెస్సయాను గూర్చే ఉంది. దీనిలో రెండు భాగాలు ఉన్నాయి ఈ కీర్తనలో. ఒకటి, రాజు కొరకు దేవుడు ఏం చేశాడు. రెండు, రాజు కొరకు దేవుడు ఏమి చేయబోతున్నాడు. ఈ రెండు విషయాలు ఉన్నాయి ఇందులో. ఒకటి, రాజు కొరకు దేవుడు ఏం చేశాడు. రెండు, రాజు కొరకు దేవుడు ఏమి చేయబోతున్నాడు అనే రెండు విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి, ఈ కీర్తనలో ఉన్నాయి. మొదటి 7 వచనాల్లో రాజు యొక్క బలం అంటే రాజుకున్నటువంటి బలము యొక్క రహస్యం ఏంటో చెప్పబడింది.
విజయ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. విజయాన్ని సాధించిన ప్రతి వారిని ప్రశ్నించే ప్రశ్న అదే, మీ విజయం యొక్క రహస్యం ఏంటి అని. సంసోను యొక్క బల రహస్యాన్ని తెలుసుకోవాలని ఫిలిస్తీన్లు చాలా ప్రయత్నాలు చేశారు. సూర్యుని వలె బలముతో ప్రకాశించిన సంసోను స్త్రీల విషయానికి వచ్చేటప్పటికి ఒలికిపోయిన నీళ్లలాగా అయిపోయాడు. చివరికి దెలీలా అతని బల రహస్యాన్ని ఛేదించింది. మొదటి వచనం చదివితే, యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి మనం ప్రవచనాత్మకంగా ఆలోచిస్తూ ఈ కీర్తనను ధ్యానిస్తే, యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని దర్శించారు, భూమి మీద ఆయన జీవించారు. 33.5 సంవత్సరాలను ఇక్కడ మానవునిలాగే జీవించాడు. తనకున్నటువంటి బలం ఏంటంటే, ఏ రోజుకు ఆ రోజు తన బలాన్ని దేవుని నుంచి తెచ్చుకునేవాడు. తండ్రి అయిన దేవుని అనుమతి లేకుండా ఆయన ఏ పని చేయలేదు. గెత్సెమనే తోటలో, కలువరి శిలువలో ఒంటరి పోరాటమే చేశాడు. తన బలాన్ని తండ్రి దగ్గర నుంచి తీసుకునేవాడు. గెత్సెమనే నుండి కల్వరి వరకు ఆ బలమే ఆయనను నడిపించింది. కాబట్టి ఇప్పుడు ఆ బలం యొక్క రహస్యం మనకు తెలిసింది. అందుకే రెండవ వచనంలో మనం చూస్తే, అతని మనోభీష్టము నీవు సఫలపరిచి ఉన్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఈ ప్రార్థన యుద్ధములో విజయం కొరకు చేసిన ప్రార్థన. మన ప్రభువు శిలువ మీద ఎంత మహిమకరమైన విజయాన్ని సాధించాడో అది మనకు తెలుసు. తన బలాన్ని తండ్రి వద్ద నుండి పొంది శత్రువుల యొక్క బలాన్ని చల్లాచెదురు చేసి ఓడించి జయించాడు. యేసుక్రీస్తు ప్రభు బలహీనుడిగా, ఓడిపోయిన వాడుగా మరణించినట్టు కనపడుతుంది. అలా కనిపించాడు ఆయన. తన శత్రువులను అణిచివేస్తాడనే విశ్వాసముతో తన ఆత్మను తండ్రికి అప్పగించాడు. చివరిగా సమాప్తమైనదని కేక వేసి రాజు యొక్క బల రహస్యాన్ని బయలుపరిచాడు.
3వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చూస్తే రాజు యొక్క రహస్యమైన బలము ద్వారా మూడు విషయాలు తెలియబడ్డాయి. 3వ వచనాన్ని మనం చూస్తే, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. అంటే సార్వభౌమత్వము కనబడుతుంది. అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచావు. క్రొత్త నిబంధనలో కిరీటం అనేది ఒలివ ఆకులతో, కొన్నిసార్లు బంగారంతో కూడా చేస్తారు. దీనిని విజేతకు గౌరవార్థంగా ధరింపచేస్తారు. యుద్ధంలో గెలిచినందుకు కానీ లేక ఒక ప్రత్యేకమైన గొప్ప కార్యాన్ని చేసినందుకు కానీ దీన్ని ఇస్తారు. కిరీటాన్ని గ్రీకు భాషలో స్టెఫానోస్ అంటారు. ఈ మాట క్రొత్త నిబంధనలో 2 సార్లు వాడబడింది. మొదటిసారి ముండ్ల కిరీటానికి, రెండవసారి ప్రకటన గ్రంథం 14:14లో యేసుక్రీస్తు యొక్క బంగారు కిరీటాన్ని ధరించి మేఘములపై రావడాన్ని గూర్చి రాయబడింది. మొదటిసారి హేళన చేస్తూ అవమానించడానికి ముండ్ల కిరీటం పెట్టారు. రెండవసారి దేవుడు ఆయన తల మీద సువర్ణ కిరీటాన్ని పెట్టారు. కాబట్టి మన ప్రభువు వలె యుద్ధంలో జయించిన వారు ఎవరూ లేరు. ఆయన వలె అద్భుతాలు చేసిన వాళ్ళు ఎవరూ లేరు. ఆయన వలె ఘనతకు పాత్రులు ఎవ్వరూ లేరు. కిరీటానికి మరొక పేరు కూడా ఉంది, డయాడెమా. ఈ పదాన్ని రాజుగా పట్టాభిషేకం చేసే సమయంలో మాత్రమే వాడారు. ఈ మాట ప్రకటన గ్రంథంలో 3 సార్లు ఉంది. 12వ అధ్యాయం 3వ వచనంలో, 13వ అధ్యాయం 3వ వచనంలో, 19వ అధ్యాయం 12వ వచనంలో. మొదటిది ఘట సర్పానికి, రెండవది క్రూర మృగానికి చెందినది, మూడవది యేసుక్రీస్తు ప్రభు యుద్ధానికి వచ్చేటప్పుడు సంపూర్ణమైన సార్వభౌమాధికారముతో వస్తారు. ఇక 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చూస్తే రాజు యొక్క బలం ఆయన సార్వభౌమత్వంలోనే కాదు, ఆయన ఇచ్చే నిత్య రక్షణలో కూడా కనబడుతుంది. ఆయుష్ నెమ్మని అతడు వరమడగగా దానిని నీవు అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలిచి దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నిత్య రక్షణ అన్నమాట. నిత్య రక్షణ. చాలామంది అన్నారు ఈ సిలువలో వేలాడుతున్న యేసయ్యను చూచి, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు అని ఆయన హేళన చేశారు. నిజమే, ఆయన తనను తాను రక్షించుకోలేదు, కానీ మనలను రక్షించాడు. అది నిత్యత్వంలోనే తీర్మానించబడింది.
దేవుడు యేసుక్రీస్తును సమాధి నుండి రక్షించి పునరుత్థాన శక్తినిచ్చి సదాకాలము ఉండు దీర్ఘాయువును ఆయనకు దయచేశాడు. ఇంగ్లాండ్ రాజుగారిని ఎలా పట్టాభిషేకం చేస్తారో తెలుసుకుంటే ఆశ్చర్యమవుతుంది. రాజుకు రాజవస్త్రాలు ధరింపజేసిన తర్వాత గోళము వంటి దాన్ని అతని చేతుల్లో పెడతారట. అంటే రాజుకు రాజ్యంతో వివాహం జరిగింది అనడానికి గుర్తుగా అతని కుడి చేతి నాలుగో వేలుకు ఉంగరాన్ని పెడతారు. తర్వాత సిలువ ఉండే రాజదండాన్ని, పావురం ఉన్న రాజదండాన్ని అతని చేతికిస్తారట. అప్పుడు ఆర్చ్ బిషప్ రాజు తల మీద కిరీటం పెడతాడు. వెంటనే అందరూ దేవుడు రాజును రక్షించుగాక అని కేకలేస్తారు, బోర్లు ఊదుతారు. కోటలో ఉన్న ఫిరంగులు పేలతాయి. ఇంగ్లాండుకు కొత్త రాజు వచ్చాడని ప్రజలందరికీ తెలుస్తుంది అనమాట. తర్వాత రాజుకు బైబిల్ ఇస్తారట. రాజు సింహాసనం మీద కూర్చుంటాడు. యువరాజులు, అధిపతులు, నాయకులు అందరూ క్రొత్త రాజుకు తమ విధేయతను, సహకారాన్ని ప్రకటిస్తారు. ఆ తర్వాత రాజు కుటుంబంలోని వారందరూ రాజు తల మీద ఉన్న కిరీటాన్ని ముట్టుకుని అతని ముందు మోకరిస్తారు. గాయక బృందం వారు కొన్ని పాటలు పాడిన తర్వాత అందరూ కలిసి దేవుడు రాజును కాపాడునుగాక, రాజు చిరకాలము జీవించునుగాక అంటూ వాళ్ళు మరలా కేకలేస్తారు. ఇది ఇంగ్లాండు దేశపు రాజుకు చేసే పట్టాభిషేకం. పరలోక రాజు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క అభిషేకానికి ఈ అభిషేకం ఒక సూచన మాత్రమే. ఇక్కడ ఆయుష్నిమ్మని వరమడుగగా సదాకాలము నిలిచి దీర్ఘాయువు ఇచ్చావంటున్నాడు. ఇంకా నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు అంటారు. నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపచేసి ఉన్నావు అంటాడు. యేసుక్రీస్తు ప్రభు రాజుగా ఈ లోకాన్ని పరిపాలించే కాలము మానవ చరిత్రలోనే అత్యంత సంతోషకరమైనటువంటి కాలము. అది మనం చూడబోతాం. మూడవది 7వ వచనంలో కాపుదల. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మికించి ఉన్నాడు, సర్వోన్నతిని కృపచేత అతడు కదలకుండా నిలుచును. రాజు రెండు రకాలుగా దేవుని యందు నమ్మికించాడు. ఒకటి నిబంధన నెరవేర్చేవాడు, రెండవది లోకాన్ని పరిపాలించేవాడు.
వాగ్దానము చేసి తప్పకుండా నెరవేర్చు దేవునిలో, ఆకాశం మీద భూమి మీద సర్వాధికారం గల దేవునిలో రాజు నమ్మిక ఉంచాడు. ఈ లోక రాజ్యాల మహిమనంతటినీ సాతాను యేసుక్రీస్తుకు చూపించి, ఇవన్నీ నేను నీకు ఇస్తాను, నీవు నాకు సాగిలపడు అన్నాడు. యేసు ప్రభు దాన్ని తిరస్కరించారు. సాతాను ఇవ్వజూపిందంతా కూడా వట్టి మోసం. ఎందుకంటే సాతాను ఇస్తానన్న దానికి గ్యారంటీ ఏమి లేదు. అయితే దేవుని దగ్గర నుండి తనకు రాజ్యాధికారం వస్తుందని ప్రభువైన యేసుక్రీస్తు వారికి తెలుసు. రాజు బలం యొక్క రహస్యం దేవునిలో ఉంది. ఈ కీర్తన యొక్క పరిధి దావీదు అనుభవాన్ని దాటి రాబోయే దేవుని రాజ్యం వరకు చేరింది. రాబోయే రాజ్యాన్ని క్రీస్తు రెండు గొప్ప సత్యాల మీద స్థాపించబోతా ఉన్నాడు. ఒకటి దేవుని శక్తి. 8వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం చూస్తే రాబోయే రాజ్యము బలాత్కారముగా స్థాపించబడబోతూ ఉంది. 8వ వచనం చదివితే, నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. క్రీస్తు చేతిలో మనం దండాన్ని చూస్తాం. ఆయన చేతిలో జాగ్రత్తగా మనం చూస్తే ఆయన చేతిలో గాయాల మచ్చ కనబడుతుంది. ఆ విధంగా దేవుడు తన శత్రువులు కనుగొంటాడు. ఆయనకు చెందిన వారందరికీ ఆయనకు గుర్తు వేస్తాడు. సాతానుకు చెందిన వారందరి మీద కూడా సాతానుగాడు ఒక గుర్తు వేస్తాడు. అందుకే 25వ అధ్యాయంలో మనం చూస్తే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు గొర్రెలను మేకలను విడదీసేటప్పుడు ఈ ప్రక్రియ చాలా సులువుగా జరిగిపోతుంది. ఎందుకంటే ఎవరికి చెందిన వారి మీద వారికి గుర్తు ఉంటుందన్నమాట. శత్రువులను నశింపచేసే శక్తి ఉంది ఆయనకి. 9వ వచనం నుంచి 12వ వచనం వరకు చదివితే దేవుని నీతిని గూర్చి పరిశుద్ధతను గూర్చి మనం ఈ దినాల్లో చాలా తక్కువగా అంచనా వేస్తున్నాం. మానవుడు చేసిన పాపం వలన దేవుడు ఉగ్రుడవుతాడన్న సంగతి మనం మర్చిపోతున్నాం.
కీర్తనకారుడు, పాత నిబంధన ప్రవక్తలు దేవుడు పరిశుద్ధుడని వాళ్ళు ఎప్పుడూ మర్చిపోలేదు. దేవుడు తన శత్రువుల మీద పగ తీర్చుకుంటాడు. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. అందుకే 9వ వచనంలో మనం చూస్తే, నీవు ప్రత్యక్షమైనప్పుడు వారి అగ్నిగుండములగుదురు, తన కోపం వలన యెహోవా వారిని నిర్మూలము చేయును, అగ్ని వారిని దహించును అంటాడు. మనం ఉగ్రత దినాల్లో లేము, కృపాకాలంలో ఉన్నాం. అయితే ఉగ్రత దినం అనేది ఒకటి ఉంది. సంఘము ఎత్తబడిన తర్వాత తీర్పు దినాలు ప్రారంభమవుతాయి. తన ప్రజలను హింసించిన వారిని ఆయన నిర్మూలన చేస్తాడు. యుద్ధము, కరువు, వ్యాధులు, హింసలు, భూకంపాలు ఇవన్నీ కూడా దేవుని చేతిలో ఉన్న ఆయుధాలు. దేవుడిచ్చిన క్షమాపణను తిరస్కరించిన వారు తప్పనిసరిగా ఆయన ఉగ్రతను ఎదుర్కొనవలసి వస్తుంది. 10వ వచనం చదివితే, దేవుడు తన శత్రువులను శాశ్వతంగా నిర్మూలిస్తాడు. భూమి మీద ఉండకుండా వారి గర్భఫలమును నీవు నాశనం చేసేదవు, నరుల్లో ఉండకుండా వారి సంతానమును నశింపచేసేదవు. రాబో తీర్పు కాలముల్లో ఒకదాని వెంట మరొకటి రాబోతున్న ఉపద్రవాల వలన లోకంలో జనాభా చాలా తగ్గిపోద్ది. యెహోషాపాతు లోయలో సమకూర్చబడేవారు కొద్దిమంది మాత్రమే ఉంటారు. ముద్రల ద్వారా, తీర్పుల ద్వారా, ఉగ్రత పాత్రల ద్వారా కోట్ల కొలది ప్రజలు భూమి మీద మరణిస్తారు. ప్రకటన గ్రంథం 9:16లో బోర ఊదినప్పుడు ఒక్క యుద్ధంలోనే 20 కోట్ల మంది పాల్గొంటారట. క్రూర మృగం పరిపాలించే దినాల్లో దేవుని తీర్పు వలన ప్రపంచ జనాభా తగ్గిపోద్ది. దేవుడు ఉద్దేశపూర్వకంగానే తన శత్రువులను నాశనం చేస్తాడు. 11, 12 వచనాలు మనం చూస్తే, వారు నీకు కీడు చేయవలనని ఉద్దేశించిరి, దురుపాయములు పన్నిరి, కానీ దానిని కొనసాగింపలేకపోయారు. నీవు వారిని వెనుకకు త్రిప్పివేసెదవు, నీ వింటి నారులను బిగించి వారి ముఖముల మీద కొట్టుదువు. వారు కీడు చేయ ఉద్దేశించారు, దురుపాయములు పన్నారు, కానీ దాన్ని కొనసాగింపలేకపోయారు. నీవు వారిని వెనుకకు త్రిప్పివేస్తావు, నీ వింటి నారులను బిగించి వారి ముఖముల మీద కొడతావు. దేవుని అంగీకరించే వారిని వదిలించుకోవాలని ప్రపంచం అంతా కూడా ఏకమవుతుంది.
క్రూర మృగం అంత్యక్రీస్తు అనేవాడు, అపవాది, వీళ్ళందరూ కలిసి లోకములో విశ్వాసులు అనబడేవారు లేకుండా చెయ్యాలని మహాశ్రమలు పెట్టడం ప్రారంభిస్తారు. దేవునికి విరోధంగా ఈ దురుపాయాన్ని పన్ని తన వారికి అధికారాన్ని, శక్తిని ఇస్తారు. అయితే దేవుడు ఆ సమయంలో జోక్యం చేసుకుని వారిని నాశనం చేస్తాడు. రాబోయే క్రీస్తు రాజ్యము దేవుని శక్తితో స్థాపించబడుతుంది. శత్రువులు పూర్తిగా నాశనమవుతారు. 13వ వచనం మనం చదివితే, యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము అంటాడు. పరలోకమందు భూమి మీద ప్రభువైన యేసుక్రీస్తు వారికి సర్వాధికారం ఇయ్యబడింది. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడు మాత్రమే ఇటువంటి అధికారానికి అర్హుడు. ఆయన తన అధికారమును ఉపయోగించి దుఃఖిస్తున్న భూమిని సంతోష గానాలు పాడేటట్లుగా చేస్తాడు. కృంగి కృషించిపోయిన తన ప్రజలను ఆనందం పొందేటట్లుగా, ఆనందింపజేసేవాళ్ళుగా, ఆనందించేటట్లుగా చేయగలడు. ఇది ఈ కీర్తన యొక్క సారాంశం. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరి యొక్క కీర్తనను ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.